రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రజా సంకల్పం అంబర్పేట నియోజకవర్గం, ఏ కాలనీ? అంబర్పేట నియోజకవర్గంలో పోచం బస్తీలో ఉంది. మనము అంటే తెలంగాణ కోసం అమరులైన అమరుల ఆశయాలను తుంగలో తొక్కి ఈ ప్రభుత్వాలు, పాలకులు, ప్రజాప్రతినిధులు వాళ్ళ స్వార్థం కోసం ఎన్నో చేసుకున్నారు. కానీ ప్రజల గురించి ఎవరు చేయలేదు. ముఖ్యంగా ఈరోజు ఇవి మనము అంటే మనం సమాజం వ్యవస్థ సిగ్గుపడాలి. ఎందుకంటే ఒక చిన్న బాబు చూడండి, ఎంత చక్కగా ముద్దుగా ఉన్నాడు. చిన్న బాబు ఆరోగ్య సమస్యలు, ఫిట్స్ వచ్చి తను ఇప్పుడు 4 ఇయర్స్, ఈ సెప్టెంబర్ వస్తే 5 ఇయర్స్ కంప్లీట్ అవుతాయి. ఆరోగ్య సమస్యలు ఎంతో సతమవుతున్నారు. పేరెంట్స్ కూడా ఆర్థిక ఇబ్బంది, వాళ్ళు అంటే వాళ్ళకున్న స్తోమతతోటి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించారు. అయినా కూడా పాపం ఇంకా బాబుకు ఆరోగ్యం సహకరించట్లేదు. పెద్ద పెద్ద హాస్పిటల్ వెళ్ళారు, అన్ని చూపించారు. చూడండి, అన్ని ఫైల్స్ ఉన్నాయని. ముఖ్యమంత్రి గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారికి ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. దయచేసి అంటే రాజ్యాంగం ప్రతి ఒక్కరికి ఎలా హక్కు కల్పించిందో రాష్ట్రపతికైనా, ప్రైమ్ మినిస్టర్కైనా, ముఖ్యమంత్రికైనా ఈ బాబు కూడా అలాగే హక్కులు ఉన్నాయి, జీవించే హక్కు ఉంది. కాబట్టి అతనికి ప్రభుత్వం సహాయం చేయాల్సిందే. ప్రభుత్వాలు ఎందుకున్నాయి, పాలకులు ఎందుకున్నారు? ఇలాంటి వారికి సహాయం చేయాలి. మొత్తం వివరాలు గతంలో ముఖ్యమంత్రి గారికి తెలియజేశాము ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా. గత నెలలో మా హెల్త్ మినిస్టర్ గారికి, మన చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ గారికి అండ్ సీఎంఓ, అంటే మీ సీఎంఓ కార్యాలయంలో కూడా మేము తెలియజేశాము. ఆయన కూడా ఎలాంటి స్పందన లేదు. ఇప్పుడైనా ఈ యొక్క మన అందరు ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం జరుపుకుంటున్నారు కదా, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ బాబుకి ప్రభుత్వం ద్వారా, అంటే అతని హక్కు ఉంది, ప్రభుత్వం అతనికి సాయం చేయాల్సిందే. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. ముఖ్యమంత్రి గారు, మీరు ఎన్నో చెప్తున్నారు కదా, తెలంగాణ అవతరణ దినోత్సవం చెప్తున్నాను, ఈ బాబుకు సహాయం చేయాల్సిందే. చూడండి ఎంత చక్కగా. హాయ్ నాన్న, హాయ్ హాయ్ హాయ్, సెకండ్. చూడండి, ఈ బాబుని చూసైనా మీరు కొంచెం ఒక బాధ్యత తీసుకొని ప్రభుత్వం ద్వారా సహాయం చేయాలని ప్రజాసంఘం విజ్ఞప్తి చేస్తుంది.